హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మనం వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసే వాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని నచ్చితే లైక్ చేయండి, మీకు వీలుంటే కామెంట్ కూడా చేయండి. ఇది వచ్చేసి శివరాత్రి రోజు అనమాట. వీడియోస్ ఎడిట్ చేయడానికి అవ్వలేదు, ఇంకా త్రీ ఫోర్ వీడియోస్ ఉన్నాయి, కాకపోతే రెగ్యులర్గా రావట్లేదు కదా. మొన్నటిదాకా కొంచెం బిజీగా ఉండి అప్పుడప్పుడైతే వీడియోస్ అప్లోడ్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇంకా షూట్ చేసిన వీడియోస్ కూడా ఉన్నాయి, ఎడిటింగ్ చేయలేదు. కొంచెం జలుబు గొంతు నొప్పి రావడం వల్ల మొన్న సూరత్ వెళ్ళినప్పుడు మొత్తం అంతా ఏసీలో ఉండడం వల్ల
ఫస్ట్ నాకు
ఫస్ట్ మా వారికి వచ్చింది జలుబు, తర్వాత నాకు వచ్చింది జలుబు. అంటే ఒకళ్ళ నుంచి ఇంట్లో ఒకళ్ళు చేసి అందరూ చేస్తుంది ఆటోమేటిక్గా. పిల్లలకు కూడా కొంచెం లైట్గా వచ్చింది కానీ అంత ఎక్కువేమో వాళ్ళకి రాలేదనమాట. ఎక్కువగా వెళ్ళేటప్పుడు ఎయిర్పోర్ట్లో, అలాగే ఫ్లైట్లో, అక్కడ షోరూంలో మొత్తం అక్కడ మన అజ్మీరా ఫ్యాషన్స్, ఇంకా వాటర్ చేంజ్ అవ్వడం వల్ల ఈ వన్ వీక్ నుండి అటు ఇటు కొంచెం తిరగడం, హీట్ కూడా చేసింది.
వాటర్
హీట్ చేయడం వల్ల కూడా కొంచెం జలుబు చేస్తుంది అనమాట. చల్లదనానికే కాదు వేడికి కూడా జలుబు చేస్తుంది, గొంతు ఇన్ఫెక్షన్ కానీ అలాంటి వేడికి కూడా చేస్తాయంట. నాకు తెలిసి చల్లదనానికి అందులో హీట్కి చేసి ఉంటుంది. ఇప్పటికి త్రీ డేస్ అయింది. అసలు జలుబుకు మందే లేదంట, ట్యాబ్లెట్ వేసుకుంటాం కానీ అది వన్ వీక్ అట్లా వన్ వీక్ అలాగే ఎయిట్ డేస్కి అలాగే తగ్గిపోతుంది. ఇప్పుడైతే ఇంకా కొంచెం గొంతు నొప్పిగానే ఉంది, అలాగే జలుబు కూడా చేసింది. వాయిస్ అయితే మార్నింగ్ మార్నింగ్ అసలు రావట్లేదు, మాట్లాడుతుంటే కూడా కొంచెం నొప్పి వస్తుంది అనమాట. అందుకే నేను ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వకుండా చేద్దామంటే వ్లాగ్స్ ఏమో కొంచెం అంత వాయిస్తో చేసేలా ఉండవు. రెసిపీస్ అయితే ఏదైనా సరే వాయిస్తో చేసుకోవచ్చు, కానీ వ్లాగ్స్ అయితే కొంచెం కంటిన్యూస్గా వర్క్ చేస్తూనే ఉంటాం, ఏం మాట్లాడతాం వర్క్ చేసేటప్పుడు అనేసి ఇట్లా అలవాటు అయిపోయింది కదా మనకి, అలా ఉంటుంది. వేరేది ఏదైనా సరే వీడియో మాట్లాడవచ్చు, కానీ డైలీ వ్లాగ్స్ అయితే కొంచెం కష్టం, కంపల్సరీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సింది. అందులో రింగ్ లైట్కి పెట్టేసుకొని కెమెరా షూట్ చేసుకున్నాం కాబట్టి మనం ఎంత మైక్ పెట్టుకున్నా డిస్టర్బెన్స్ వస్తుంది అక్కడ సౌండ్స్కి, మీకు చూడడానికైనా వినడానికైనా అంత బాగుండదు. అందుకే వీడియోస్ లేట్ అవుతున్నాయి. ఇంకా వీడియోస్ ఉన్నాయి, మన అన్ని ఛానల్లో వీడియోస్ వస్తాయి చూడండి. ఇక్కడ వచ్చేసి పూజ అయితే అయిపోయింది, మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ కల్లా అయిపోయింది అనమాట. హాలిడే ఇచ్చారు కదా శివరాత్రి రోజు, నెక్స్ట్ డే హాలిడే ఇచ్చారు. పిల్లలు అయితే ఇంకా లెగలేదు, వాళ్ళు లేచేసరికి నేను పూజ ఇల్లు క్లీన్ చేసేసుకొని పూజ కూడా చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా టిఫిన్ కూడా రెడీ చేసి పెట్టాను. పొద్దున్నే లెగుస్తాం కాబట్టి పొద్దున్న లేచిన వాళ్ళకి ఆటోమేటిక్గా ఆకలేస్తుంది. అంత ముందు రోజే ఇడ్లీకి నానబెట్టేశాను, టిఫిన్ కూడా చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే టవల్ తీసేసాను, పూజ చేసేటప్పుడు ఫ్లక్కర్ పెట్టుకున్నాను. మళ్ళీ కొంచెం వాటర్ వాటర్గా అనిపిస్తే కొంచెం టవల్ చుట్టుకొని ఇడ్లీ ప్లేట్ పెట్టేసిన తర్వాత నేను ఇంకా వంట కూడా స్టార్ట్ చేసాను అనమాట. పప్పు నానబెట్టేసి రైస్ కూడా కడిగి పెట్టేసాను ఒకేసారి. ఓపిక లేదు నించోడానికి. జలుబు చేస్తే ఒళ్ళంతా తలంతా కొంచెం మత్తుగా దిమ్ముగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఏమొస్తాం కిచెన్లోకి అనేసి కాసేపు రెస్ట్ తీసుకోవచ్చు అనేసి ఇంకా పప్పు చేసేసాను. నెక్స్ట్ గోచిక్కుడుకాయ కర్రీ చేసేసి రైస్ కూడా పెట్టేసాను అనమాట. చట్నీ కూడా అప్పుడే చేసేసాను. అన్ని వంట టిఫిన్స్ అన్నీ చేసి పెట్టేసి తర్వాత హెయిర్ నీట్గా హెయిర్ డ్రైయర్ అయితే పెట్టేసుకున్నాను. కొంచెం ఇంకా తప్పదు కదా మనకి పండగ. మామూలు రోజుల్లో అంటే చేయకపోయినా పర్లేదు, కానీ పండగ పూజ చేయాలంటే కంపల్సరీ తలస్నానం చేయాలి. జలుబు మీద చేసేసరికి ఇంకొంచెం ఎక్కువైంది. ఇంకా ఇక్కడైతే ఇడ్లీకి పెట్టేస్తున్నాను అనమాట. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తీసుకొని ప్లేట్లు ఎక్కడ పెట్టాలో తెలియట్లేదు. ఇదేమో కొంచెం లూజ్ అయినట్టుగా అనిపించింది ప్లేట్స్ స్టాండు, అందుకే దాన్ని పక్కన పెట్టేసి అన్నీ ఒకేసారి పిండి వేసేసుకొని వన్ బై వన్ అయితే దానిపైన పెట్టి ఇంకా స్టీమ్ చేసేసుకోవాలి. ఆల్రెడీ నేను ఇడ్లీ వాటర్ వేసేసి ఇడ్లీ పాత్రలో కొంచెం హీట్ చేస్తాను. వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు పెడతాను అనమాట ఆ ప్లేట్స్. ఇంకా మనకి పెట్టినప్పటి నుంచి అవి ఉడుకుతూనే ఉంటాయి కాబట్టి గట్టిగా అవ్వవు. పిండి మరీ గట్టిగా ఉండొద్దు ఇడ్లీకైనా దోశకైనా. కొంతమంది గట్టిగా చేస్తారు, ఇట్లా గంటతో తీసినా రాదనమాట. అట్లా చేస్తే గట్టిగా వస్తాయి. పిండి కొంచెం లూజ్గా ఉండాలి. అలాగే వాటర్ హీట్ అయ్యి బాయిల్ అయ్యేటప్పుడు మనం ఇడ్లీ పెట్టామంటే ఇంకా పెట్టినప్పటి నుంచి అవి కుక్ అవుతాయి కాబట్టి కరెక్ట్గా fifteen minutes ten minutes fifteen మినిట్స్లో అలాగైతే మనకి ఇడ్లీ ఉడికిపోతుంది, ఎక్కువసేపు అవ్వదు. వాటర్ మామూలుగా ఉండి వాటర్ పెట్టి గిన్నె పెట్టి ప్లేట్స్ పెట్టేసరికి అంతసేపు స్లోగా వాటర్ హీట్ అయ్యేంతసేపు ఇడ్లీ స్లోగా కుక్ అవుతూనే ఉంటుంది కదా, కొంచెం గట్టిగా వచ్చినట్టు అనిపిస్తుంది. ఇది మాత్రం నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనమాట. అప్పటి నుంచి ఇలా పెట్టినప్పటి నుంచి మనం ఎంత పిండి బాగా రుబ్బినా ఇడ్లీలో ఒక్కోసారి బాగా రావట్లేదు అనుకుంటారు. ఫస్ట్ వాటర్ బాయిల్ చేసుకున్న తర్వాత ఇడ్లీ స్టాండ్ దాంట్లో పెట్టేసుకోవాలి, అప్పుడు బాగా వస్తాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ చట్నీ కోసం రెడీ చేస్తున్నాను. ఫస్ట్ ఒక టీ గ్లాస్ తోటి టూ గ్లాసెస్ అయితే కందిపప్పు నానబెట్టాను, టమాటో పప్పు చేస్తున్నాను. అలాగే కొంచెం పల్లీలు కూడా ఫ్రై చేసి పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు ఇవన్నీ వేసి చట్నీ చేసేసాను. పల్లీ చట్నీ చేసాను అనమాట. నెక్స్ట్ ఇంకా రైస్ కూడా కడిగి పెట్టేశాను. కుక్కర్లో కాబట్టి పప్పు కూడా తొందరగా అయిపోయింది, ఎక్కువసేపు నించోవాల్సిన అవసరం ఉండదు. పప్పు పెట్టేసామంటే అదే నానిపోతు నానుతుంది, అదే ఉడికిపోతుంది కుక్కర్లో పెడితే. నెక్స్ట్ ఇంకా విజిల్స్ అయిపోయి ప్రెషర్ పోయిన తర్వాత పోపు వేసేసుకోవడం కాబట్టి అంత పెద్ద ఉండదు. కర్రీ మాత్రం కొంచెం నించొని అక్కడ వన్ బై వన్ వేసుకోవాలి కాబట్టి ఉప్పు కారాలు అవన్నీ కాస్త టైం పడుతుంది. జ్వరం వచ్చినా కొంచెం ఏం అనిపించదు, ట్యాబ్లెట్ వేసుకుంటే కొంచెం ఒళ్ళు చల్లబడిన తర్వాత అనిపిస్తుంది. కానీ జలుబు ఉంటే మాత్రము అసలు ఏ పని చేయలేము, బద్ధకంగా ఉంటుంది, కొంచెం చిరాగ్గా ఉంటుంది, అసలు ఓపిక ఉండదు, తలనొస్తుంది, ముక్కు పట్టేస్తుంది. నాకైతే ఇంకా నైట్ టైం అయితే కొంచెం ముక్కులు బాగా బ్లాక్ అయిపోయి గాలే రావట్లేదు. ఆవిరి తీసుకున్నా సరే కష్టంగా ఉంటుంది, నోటితోనే తీసుకోవాల్సి వస్తుంది, అంత ఘోరంగా ఉంటుంది జలుబు చేస్తే. జలుబు చేస్తే మాత్రం ఎవరికైనా జలుబు చేస్తే మనం జాగ్రత్తగా మాస్క్ పెట్టుకొని ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మాస్క్ పెట్టుకొని దూరంగా ఉండి కొంచెం మెయింటైన్ చేయడం బెటర్. ఎందుకంటే వాళ్ళు పడే బాధ కాక మళ్ళీ మనకంటింది అనుకోండి, ఇంక ఇంట్లో అందరూ సఫర్ అవ్వాల్సి వస్తుంది. అప్పుడు మాత్రం ఎవరి టవల్స్ వాళ్ళు అట్లా కొంచెం జాగ్రత్తగా ఉండడం బెటరు. చిన్నపిల్లలకైతే ఇంకా వస్తే తొందర పోదు కాబట్టి ఇంకా జాగ్రత్తగా ఉండాలి. అందులో సీజన్ మారేటప్పుడు వస్తుంది, బాగా ఏసీకి కూల్గా ఉన్నప్పుడు వస్తుంది, బాడీలో హీట్ చేసినప్పుడు కూడా జలుబు వస్తుంది, ఇన్ఫెక్షన్ వస్తుంది. ఇదనమాట. మొత్తానికైతే ఇడ్లీ అయిపోయింది. ఇంకా ఫస్ట్ నాకే ఆకలేసింది. టైం వచ్చేసి నైన్ అయిపోయింది, ఎయిట్ కల్లా పూజ అయిపోయింది. నేను ఇవన్నీ ప్రిపేర్ చేసేసరికి వన్ అవర్ పట్టింది నాకు, చట్నీకి రైస్ పప్పు ఇవన్నీ వండేసరికి. ఇంకా నెక్స్ట్ డేకి ఇడ్లీ పిండి కొంచెం ఉంటే ఇడ్లీ వేసేసాను కదా, నెక్స్ట్ డేకి దోశ కూడా పెట్టాను. ఆ గిన్నెలో పక్కనున్న గిన్నెలో రైస్ తీసుకొచ్చాను, రేషన్ బియ్యమే వాడతానమాట నేను. ఇంక ఇందులోనేమో మినప్పప్పు ఉంది. స్టవ్ మీద ఏది కొంచెం పడ్డా నాకు అసలు ఊరుకోదనమాట చెయ్యి, క్లాత్తో తుడుస్తూనే ఉంటాను, నీళ్ళు చల్లుతూనే ఉంటాను. నేను ఫోర్ గ్లాసెస్కి వన్ గ్లాసు పప్పు వేస్తాను, ఫోర్ గ్లాసెస్ రైస్కి ఒక గ్లాస్ పప్పు వేస్తాను. గ్రైండర్లో వేస్తున్నాం కదా, ఇంకొంచెం ఎక్స్ట్రానే యాడ్ చేశాను. ఒక గ్లాస్ అంటే ఇది మరీ దాన్ని నిండేం వేయలేదు మినప్పప్పు. మనం తీసుకునే క్వాలిటీ మినపగుండ్లను బట్టి కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. బ్రాండెడ్ అయితే కొంచెం తక్కువగా వేసినా సరిపోతుంది అనమాట. ఎందుకంటే అవి క్వాలిటీ కానీ వాటి సైజు కానీ క్వాంటిటీ కొంచెం తక్కువ వేసుకున్నా పర్లేదు. నార్మల్వి మనం బయట షాప్స్లో తీసుకొచ్చే మాత్రం కొంచెం ఎక్కువగానే పడుతుంది, అంత ఒదుగవ్వదు. నెక్స్ట్ ఇంకా మెంతులు కూడా యాడ్ చేస్తున్నాను, కొంచెం ఒక స్పూన్ మెంతులు. ఫైనల్గా మొత్తం బియ్యం పప్పు అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒక రెండు మూడు సార్లు బాగా కడిగి పెట్టేసి ఆ తర్వాత మంచినీళ్ళు వేసేసుకొని ఇంకా నానబెట్టేస్తాను. నేను ఎప్పుడు టిఫిన్ చేయాలనుకున్న దేనికైనా దోశకు కానీ ఇడ్లీ కానీ మార్నింగే నానబెడతాను. ఈవినింగ్ ఫోర్ కల్లా గ్రైండర్లో వేసేసానంటే మనకి నానే టైం ఎక్కువ ఉంటుంది, మనకి ఒదుగవుతుంది, పిండి బాగుంటుంది, టేస్ట్ బాగుంటాయి. రుబ్బడం కూడా చాలా తొందరగా అయిపోద్ది అనమాట. పిండి హీట్ ఎక్కకుండా గ్రైండర్లో వేసినా మిక్సీలో వేసినా బాగా నానిపోయి పప్పు అంతా వాటర్ తీసేసుకొని బియ్యం కానీ అవంతా బాగుంటుంది కాబట్టి హీట్ ఎక్కదు పిండి. తొందరగా మెదిగిపోతే ఎట్లాగో తొందరగా తీసేసుకుంటాం కాబట్టి పిండి బాగుంటుంది. ఎక్కువ రోజులున్న పులుపు కూడా ఎక్కదనమాట.
దాంట్లో బాక్స్ తెచ్చిచ్చారు కదా, ప్యాకేజింగ్
ఎక్కువ క్వాంటిటీ రుబ్బినప్పుడు ఫస్ట్ మార్నింగ్ కావాల్సింది కొంచెం పక్కన పెట్టుకొని నెక్స్ట్ డే మొత్తం మిగిలిన పిండి అంతా నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.
దాంట్లో కాటన్ ఉంటుందా దాంట్లో?
ఇంకా చట్నీ ఒక్కటి పట్టాలి, పల్లీలు కొంచెం వేడిగా ఉన్నాయని వెయిట్ చేస్తున్నాను. ఇలా పప్పు పెట్టేశాను, దోశకు కూడా నానబెట్టేసాను, రైస్ కడిగి పెట్టాను, ఇడ్లీ కూడా అయిపోయింది. నేను
ఓకే, మరి దానిలో వాటర్ని మిక్స్ కదా.
రైస్ కూడా నానబెట్టేసాను అనమాట.
ఒక ఒక స్పూనా?
టిఫిన్ ఇందాక ప్లేట్లో పెట్టింది ఇడ్లీ, అది కొంచెం ముందుకి ఇది కొంచెం వెనక్కి రావాల్సింది. ఇది అయిపోయింది. దాంట్లో జీలకర్ర వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. మీరేం బ్రేక్ఫాస్ట్ చేశారు ఈరోజు? సాటర్డే కదా. ఇది మొన్న షూట్ చేసిన వ్లాగు, ఇంకా వేరే ఉన్నాయి రెసిపీస్ ఉన్నాయి, ఆలూ ఫ్రై అవన్నీ చేశాను. షూట్ చేస్తున్నాం కానీ వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే వీలు అవ్వట్లేదు. ఇంకా పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు హాలిడేస్ అని. ఆ టీవీ సౌండ్కి వాళ్ళు పెట్టేదానికి ఇంకా నాకు ఒంట్లో బాగాలేని దానికి సరిపోయిందనమాట. ఇంకా కొంచెం నాకు ఇట్లా లంగ్స్ ఇన్ఫెక్షన్ వచ్చిన దగ్గర నుంచి ఏదైనా డస్ట్ కానీ, అందులో ఇంకా వన్ వీక్ పెళ్ళికి వెళ్ళాము కదా, అన్నయ్య వాళ్ళ పెళ్ళికి వెళ్తున్నామని చెప్పాము. ఆ వీడియోస్ కూడా ఉన్నాయి, ఎడిట్ చేసి పెడతాము. కొంచెం ఏదైనా డస్ట్ ఉన్నా, ఏసీ కూడా పడట్లే, చల్లగా ఉన్నా, డస్ట్ ఉన్నా, ఏది ఉన్నా సరే కూల్ వాటర్ అసలు కూలే మానేశాను అనమాట. పులుపు మానేశాను, కూల్ మానేశాను. ఇంకా ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్ అయితే అసలు మామూలు ముందు నుంచే అలవాట్లేదు, ఇప్పుడు అసలు లేదనమాట. నాకు ఇంట్రెస్ట్ పోయింది, తినట్లేదు. ఫ్రిడ్జ్లో వాటర్ కూడా మ్యాక్సిమం తాగం, ప్రతి ఇయరు కొత్త కుండ తీసుకొస్తూనే ఉంటాం మేము. పిల్లల్ని లేపి వచ్చాను ఒకసారి, ఇడ్లీ చల్లారిపోతుంది కదా అనేసి ఇంకా నేనైతే ఇడ్లీ పెట్టుకొని తినేస్తున్నాను అనమాట. ఇడ్లీ తింటే మళ్ళీ తొందరగానే ఆకలేస్తుంది, ఉప్మా అయినా ఇడ్లీ అయినా చాలా తొందరగా ఆకలేస్తుంది అనమాట. అందుకే మళ్ళీ వంట చేసి పెట్టేశాను. చాలా బాగా వస్తాయి ఇడ్లీలు. ఈ రవ్వ మాత్రం కొంచెం లావుగా ఉంది ఈసారి. డీమార్ట్లో ఇడ్లీ రవ్వ ఒక్కటి నచ్చదు నాకు, బాగా దొడ్డుగా ఉంటుంది, కొంచెం రవ్వ రవ్వగా బాగుంటుంది కానీ టేస్ట్ కానీ మెత్తగా వస్తాయి కానీ కొంచెం చూడ్డానికి ఎక్కువ లావుగా అనిపిస్తుంది రవ్వ. బయట షాప్స్లోనేమో బాగా వైట్గా ఉంటుంది, సన్నగా ఉంటుంది. చాలా తక్కువ నేను ఇడ్లీ చేయడం, ఎక్కువ తినరు మా ఇంట్లో, ఒక్కరోజు తింటారు అంతే. సెకండ్ డే ఇడ్లీ అంటే ఇడ్లీయా అని అంటారు. దోశ మాత్రం వన్ వీక్ కంటిన్యూ చేసినా తినేస్తారనమాట. ఇంకా మధ్య మధ్యలో కిచిడి, గోధుమ రవ్వ ఉప్మా కూడా తింటాము. పిల్లలు తినరు, నాకు మా వారికి ఇష్టం గోధుమ రవ్వ ఉప్మా. వైట్ ఉప్మా అంత ఎక్కువ ఇష్టం ఉండదు, బొంబాయి రవ్వ ఎక్కువ ఇష్టం ఉండదు కాబట్టి నేను తక్కువ తీసుకొస్తాను దాన్ని. ఉప్పు కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువేం అవ్వదు, ఎందుకంటే చిన్న స్పూన్ కాబట్టి ఎక్కువ సార్లు వేసినట్టు అనిపిస్తుంది. ఈరోజు పచ్చిమిరపకాయలు వేయలేదు, మామూలుగా కారం వేసేసాను. ఉప్పు కారం వేసుకొని వెనుపుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి.
అమ్మ నీ గొంతు ఎంత అలా ఉంది?
వాయిస్ పోయింది నాని, జలుబు చేసింది. నెక్స్ట్ ఇంకా పప్పు కూడా రుబ్బేశాను. ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని పోపు పెట్టేసుకోవాలి.
అదేంటి?
స్మెల్ సూపర్ అంటుంది.
అయిపోయింది, వంట కూడా అయిపోయింది. గరిటె ఎందుకు ఇట్లా క్రాస్గా పెడతానంటే డైరెక్ట్గా తాలింపులో వేసేసామనుకోండి అది చింది స్టవ్ మీద పడిపోయిద్ది, ఒకేసారి పడిపోతుంది. అందుకే కొంచెం అది క్రాస్గా పెట్టేసామంటే అయిపోయింది. ఇంకా గోరుచిక్కుడుకాయ అయితే కర్రీ చూపించలేదు, మామూలుగా ఉడకబెట్టేసి తాలింపు వేసేసాను, అయిపోయింది. టైం వచ్చేసి వన్ అయింది అప్పుడు నేను తినేటప్పుడు. ఫస్ట్ నేను తినేసాను అంతే. Thank you so much. Video అయిపోయింది.